హలో అండి అందరికీ. మేమైతే ఎంవీపీ కాలనీలో ఉన్న అయోధ్య రామ మందిరం అయితే చూడడానికి వెళ్తున్నాము. ఎంట్రన్స్లో అయితే రాముడి విగ్రహం అనేది ఇలా పెట్టారు. ఇక్కడైతే ఫోటో తీసుకున్నాము ఒకటి. అండ్ then next వచ్చేసరికి మనకి రామ మందిర్ అనేది మొత్తం సెటప్ అనేది ఇలా పెట్టారండి. యాక్చువల్లీ మేము ఈవినింగ్ అయితే వెళ్ళాము. నైట్ అయితే లైటింగ్తో ఇంకా సూపర్గా ఉంటుంది. సో మేము నైట్ వరకు వెయిట్ చేయలేదు. Then ticket అయితే తీసుకున్నాము. ఈచ్ మెంబర్కి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. జనాలు అయితే ఎక్కువగా లేరు, కానీ లైన్ అయితే చాలా పెద్ద లైనే. అలా తిరుక్కొని తిరుక్కొని వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక్కడ మా వారు మా చిన్నోడు చూసారు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారో లోపలికి వినాయకుడిని చూసేద్దామని. ఇక్కడ మనకి వినా రాముడి యొక్క థీమ్ థీమ్ అనేది మొత్తం పెట్టారు. ఎంట్రన్స్ అనేది చూడండి, వినాయకుడు అయితే ఎంత బాగున్నారో. నాకైతే చాలా నచ్చింది చూడగానే. మొత్తం బ్లూ కలర్తోని చాలా అట్రాక్టివ్గా చాలా ప్లెజెంట్గా ఉన్నారు చెప్పాలంటే. ఈ వినాయకుడిని మొత్తం వెదురు చెక్కలతోని అలాగే మట్టితోనే చేశారు. ఎటువంటి ప్లాస్టిక్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదు. సో అక్కడ వాళ్ళు చెప్పారు. అలాగే ఇది మనకి రామసేతులో ఉన్న రాయి అనేది మనకి నీటిలో తేలుతుంది కదండి, అక్కడ మనకి వారధి అనేది ఉంటుంది కదా. సో ఆ రాయి అనేది ఇది మనకి ఇది మనకి కనుల విందుగా ఉంటుంది అక్కడ ప్ర ప్రేక్షకులందరికీ. సో ఈ నీటిలో తేలే రాయి అనేది ప్రేక్షకులందరినీ ఆకర్షిస్తుంది. సో ఇక్కడ చూసారా మా చిన్నోడు మా వారును వినాయకుడిని అయితే ఎలా చూస్తున్నారో అలా చూసుకొని ఉండిపోయారు. వాడికి చాలా నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వినాయకుడి విగ్రహం అయితే. ఇక్కడ చూసారా వాళ్ళు పట్టుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళు శ్రీరాముడిది రాస్తున్నారండి, బుక్ అయితే రాస్తున్నారు. అది డైరెక్ట్గా మనకి ధనుష్కోటికి అయితే పంపిస్తారు. ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న ఈ ఆదివాసీ హక్కీ పిక్కీ hair herbal hair oil అనేది ఇక్కడ మనకి అమ్ముతున్నారు. ఒక ఈచ్ బాటిల్ అనేది మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ జనరల్గా అయితే. కాకపోతే ఇక్కడ మనకి ఆఫర్ అనేది రన్ అవుతుందండి, థర్టీన్ హండ్రెడ్కే ఇస్తారంట. ఆల్రెడీ అక్కడ నేను అడిగాను. ఈ హెయిర్ ఆయిల్ అనేది ఐఎస్ఓ సర్టిఫైడ్ అనమాట. సర్టిఫికేట్ కూడా మనకి ఇచ్చారు, ఇది జెన్యూన్ ప్రోడక్ట్ అని చెప్పేసి. ఎందుకంటే మార్కెట్లో చాలా రెప్లికాస్ అయితే వచ్చేసాయి కదండి, అందుకని చెప్పేసి వీళ్ళు డైరెక్ట్గా సర్టిఫికేట్ కూడా తెచ్చేసుకున్నారు. చాలామంది అయితే బై చేస్తున్నారండి. అండ్ then మనకి ఇక్కడ చాలా కాస్మెటిక్స్ అలాగే బ్యాగ్స్, బొమ్మలు అన్నీ చాలా ఉన్నాయండి. పెద్ద పెద్ద స్టాల్స్ అనేవి పెట్టారు మనకి ఇక్కడ. Cute cute bags and any item twenty రూపీస్కి అని చెప్పేసి మొత్తం అంతా స్టాల్స్ అయితే నింపేశారు. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, వెళ్ళినట్టయితే తీసుకోండి ఖచ్చితంగా.
ఈ రబ్బర్ బ్యాండ్స్ అలాగే clips each one twenty rupees అలా పడుతుందండి. వర్త్ అనిపిస్తే తీసుకోండి. నేనైతే కొన్ని అయితే పిక్ చేసుకున్నాను, తీసుకున్నాను. అండ్ స్టిక్కర్స్, ఈ సెట్ కూడా ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారంటే చాలా వర్త్ అని చెప్పాలి యాక్చువల్లీ. క్లిప్స్ అలాగే చిన్న చిన్న ఐటమ్స్, చైన్స్, కలర్స్ కలర్స్ బొట్లు ఇవన్నీ కూడా ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారు. ఇలాంటి స్టాల్స్ అక్కడ చాలా చాలానే ఉన్నాయి. చిన్న చిన్న స్టూల్స్లా ఉన్నాయి చూడండి, అది చాలా క్యూట్గా ఉంది. And ear rings also twenty రూపీస్కి ఇస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇది మొత్తం మనకి కిచెన్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారంటే చాలా బెనిఫిట్ అది అసలు చెప్పాలంటే. ఇది మనకి వెజిటేబుల్ కట్టర్ అండ్ ఇది peeler and crusher also. Hair bands, rubber bands, bangles, clips etcetera. చిన్న చిన్న flowers, plastic flowers, plastic clips ఇవన్నీ కూడా మనకి ట్వంటీ రూపీస్ అంటే థర్టీ రూపీస్ రేంజ్లోనే ఉన్నాయి అక్కడ మనకి. ఇక్కడ మనకి పిల్లలు ఆడుకునే వస్తువులండి ఇవన్నీ. ఫిష్ అనేది టూ ఫిఫ్టీ చెప్పాడు, అంత చిన్న ఫిష్ మళ్ళీ. బాత్ టబ్స్, డక్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి, చాలా క్యూట్గా ఉన్నాయి. కానీ చూసాం కానీ ఏమైతే తీసుకోలేదు, ప్రైజెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. చిన్న సాఫ్ట్ టాయ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. Water tubs, balloon toys etcetera ఇవన్నీ ఉన్నాయి. ఇదైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న వినాయకుడి విగ్రహం అండి. ఇది మాకు మా పెదగదిలే అని చెప్పేసి ఒక ఏరియాలో పెట్టారు. ఇక్కడ మనకి వినాయకుడు అనేవారు లక్ష్మీనరసింహస్వామి సమక్షంలోని కనబడతారు, ప్రత్యక్షమవుతారు మనకి. ఈ విగ్రహం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ విగ్రహాన్ని కూడా మేము దర్శించుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేసి చెప్పండి. Do like, share and subscribe. Thank you guys. Bye bye.